కర్నాడు జిల్లా నర్సరావుపేట డీఎస్పీ కార్యాలయంలో నరసరావుపేట డీఎస్పీని కలిసిన కొత్తగా పెళ్లైన ప్రేమ జంట తమ కులాలు వేరు కావడంతో అమ్మాయి తల్లిదండ్రులు మరియు బంధువుల నుండి ప్రాణహాని ఉందని రొంబిచర్ల మండలం ఎడ్వర్డ్ పేటకు చెందిన గుర్రాల శామ్యులు తోట మినిషా ఫిర్యాదు అది పల్నాడు జిల్లా రొంపచర్ల మండలం ఎడ్వర్డ్ పేట గ్రామం నా పేరు గుర్రాల శామ్యులు నేను ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని తన పేరు తోట మనిషా తను ఓసీ కులానికి నాయుడు కులానికి చెందిన అమ్మాయి మేము గత ఐదు సంవత్సరాలుగా ఇష్టపడుతున్నాము మా ఇద్దరు కులాలు ఒకట వేరు అవ్వటం వల్ల మా పెద్దలు అంగీకరించలేదు మేము చాలా మాట్లాడాము కానీ వాళ్ళు ఒప్పుకోలేదు మాకు ప్రాణహాని ఉంది అందుకనే డిఎస్పీ గారికి అర్జీ పెట్టుకున్నాం పదిహేను రోజుల క్రితం మాకు వివాహం అయింది హైదరాబాద్ హైదరాబాద్ లో చేసుకున్నాం మాకు మా ఊరు నుంచి ముగ్గురు నుంచి మాకు ప్రాణహాని అయింది వారి పేరు జిడ్డు ఎర్రయ్య జిడ్డు రాజా మా నాన్నగారి పేరు తోట శ్రీనివాసరావు లేదు మాకు సహాయం చేసిన వాళ్ళని కాల్ చేసి వాళ్ళని స్టేషన్ లో పెట్టడం ఇబ్బంది పెట్టించడం బాగా జరుగుతుంది వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి పోలీసులు ఫోన్ చేసి చెప్పారు వదిలేసుకున్నామన్నారు ఆయన మధ్యలో ఎందుకు వస్తున్నారో మాకు అర్థం కావట్లేదు సార్ని కలిసాము రేపు మా రేపు పొద్దున మా పేరెంట్స్ కలిసి కౌన్సిలింగ్ ఇప్పించి పంపిస్తా అన్నారు దయచేసి